జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.
జోహార్ జోహార్.
నా బయలుదేరుతాం నా సప్లోగా.
సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను,
సాధిస్తాం సాధిస్తాం
సాధిస్తాం బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలను, జోహార్ అంబేద్కర్, జోహార్ భారత రత్న అంబేద్కర్.
సాధిస్తాం సాధిస్తాం. జోహార్ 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 జోహార్.
సాధిస్తాం భారతరత్న అంబేద్కర్ గారి ఆశయాలను, అంబేద్కర్ గారి ఆశయాలను.
భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కూటమి పార్టీల నాయకులకు, కార్యకర్తలకు అందరికీ పేరు పేరు నమస్కారాలు. పాత్రికేయ మిత్రులకు ప్రపంచ మేధావి అని ఎందుకు చెప్తున్నానంటే, తరాలు మారినాయి, ఆలోచనలు మారినాయి, అభిష్టాలు మారినాయి, అవసరాలు మారినాయి. కానీ ఈ భారత జాతిలో అప్పట్లో ఏవైతే అసమానతలు ఉన్నాయో ఆ అసమానతల్ని భవిష్యత్తులో వచ్చేటువంటి సామాజిక రుగ్మతల్ని ఆలోచన చేసి డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత కూడా చెక్కు చెదరనటువంటి ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టగలిగినటువంటి ఒక రాజ్యాంగాన్ని రచించిన వ్యక్తి నాకు తెలిసి ప్రపంచ మానవాళిలోనే అత్యద్భుతం ఇది. అందుకనే ప్రపంచ మేధావి అని చెప్తూ తెలియజెప్తాను. నిజంగా గర్వపడాల ప్రతి భారతీయుడు కూడా. ఇంతటి అసమాన ప్రతిభ కలిగినటువంటి వ్యక్తి, ఇంత దూరాలోచన కలిగినటువంటి వ్యక్తి మానవాళి మనుగడ కోసం ఒక భారత ఒక దేశంలోనే ఒక ఉపఖండంలో ప్రజాస్వామ్యం నాలుగు కాళ్ళ మీద నడవాలనే ఆలోచనతో ఆ రోజున ఆలోచన చేస్తున్నాడంటే దాదాపు సాక్షాత్తు భగవంతుడు ఆయన ఒంట్లోకి వచ్చేసి రాసించుంటాడు. లేకపోతే ఇది ఒక అద్భుతం. ఇది డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత కూడా ఇన్ని రకాల మారిన పరిస్థితుల్లో కూడా వచ్చే రోజుల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వస్తున్నా కూడా దీనికి ధీటుగా అయితే పనిచేయదు. అటువంటి మహానుభావునికి మనమందరం కూడా ఆయన చూపినటువంటి మార్గం కావచ్చు, ఆయన ఆలోచన చేసినటువంటి ఆశయాలు కావచ్చు, కొనసాగించడం ద్వారా ఘనంగా నివాళులర్పించాలా. అప్పుడే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అనేవారు ఒక ఒక మనిషో లేదు ఒక భారతరత్నో లేదంటే నిలువెత్తు విగ్రహమో కాకుండా భారతీయుల ప్రతి జీవితంలో కూడా అంబేద్కర్ గారు ఉన్నారనే విధంగా చెప్పగలిగిన వాళ్ళమైతామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ మరొకసారి కదిరి నియోజకవర్గ కూటమి పార్టీలందరి తరపున కూడా ఈ రోజున ఆ మహానుభావుడికి నివాళులర్పిస్తున్నాం.
జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్.
టీజీఆర్ఎస్ అన్న.
భవిష్యత్తులో ప్రజాస్వామ్యం ద్వారా జరిగేటువంటి యొక్క అద్భుతమైనటువంటి యొక్క అభివృద్ధి, వీటన్నిటినీ చూస్తే ఆ రాజ్యాంగాన్ని రచించడంలో ప్రముఖ పాత్ర వహించిన శ్రీ అంబేద్కర్ గారి గురించి మనం ఎంతో గర్వపడాల్సిన అవసరం ఉంది. సాధారణ వ్యక్తిగా ఉన్నప్పుడు ఆయన ఇంట్లో చదువుకునేదానికి వీలు లేనప్పుడు అనేక మంది సమాజంలో ఉన్నటువంటి వాళ్ళు ఆయనలో ఉన్నటువంటి గొప్పతనాన్ని చూసి అతన్ని విదేశాలకు పంపించి అనేక రకాలైన విద్యాభ్యాసం చేశారు. దాని యొక్క రుణాన్ని ఈ దేశం కోసం ఆయన మహానుభావుడు తీర్చుకున్నాడు. ఈ నూట నలభై కోట్ల జనాభా ఈరోజు ఉంది. ఆ రోజు కూడా ఉన్న పెద్ద అతిపెద్ద జనాభా ఉండే దాంట్లో ప్రజాస్వామ్యం ఉండడం కష్టమైనటువంటి యొక్క రోజుల్లో ప్రజాస్వామ్యం ఏ విధంగా ఉండాలి, అలాగే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఐదు వందల నలభై రెండు సంస్థానాల్ని కలిపిన తరువాత వాటికన్నిటికీ కూడా ఒక రకమైనటువంటి హక్కులు అన్నీ కల్పించడంలో ఏ విధంగా ఉండాలనేటువంటి విషయంలో ఆ మహానుభావుడు చూపిన చొరవ కారణంగానే ఈరోజు చిన్న టీచర్గా ఉండేటువంటి యొక్క వారి కొడుకు వాజ్పేయి గారు ప్రధాని కాగలిగినారు. సాధారణమైనటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి అద్వానీ గారు హోంశాఖ మంత్రిగా కాగలిగినారు, విదేశాంగ శాఖ మంత్రిగా కాగలిగినారు. సాధారణమైనటువంటి వ్యక్తి శ్రీ నరేంద్ర మోడీ గారు ఒక ప్రధాని కాగలిగినారు. సాధారణమైనటువంటి వ్యక్తి ఒక ఆశ్రమాన్ని నడుపుకుంటూ జీవితం గడుపుతున్నటువంటి యోగి ఆదిత్యనాథ్ గారు ఒక ముఖ్యమంత్రి కాగలిగినారు. ప్రతిభా భారతి గారు ముఖ్యమంత్రి. అంటే సాధారణ వ్యక్తికి కూడా ఆయన ప్రతిభ ఉంటే దేశాన్ని అభివృద్ధి చేయడంలో భాగంగా వారు తీసుకుని వచ్చారు. వారికి మనం నివాళి అర్పించడం అంటే వారు చేస్తున్నటువంటి యొక్క పనులకు మనం ఎంత వీలైనంత వరకు తోడ్పడి ఈ దేశ అభివృద్ధిలో స్థానికంగా ఉన్నటువంటి యొక్క ఎన్డీఏ కూటమికి మనం సపోర్ట్ చేయడం ద్వారా అభివృద్ధిలో ముందుకు రావాల్సని ఆయన యొక్క ఆశయాల్ని కొనసాగించాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ గారు, మాజీ శాసనసభ్యులు ఎంఎస్ పార్థసారథి గారు ఒక ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో భారతరత్న అంబేద్కర్ గారికి ఘన నివాళి అర్పిస్తూ ఆయన గురించి చెప్తా ఉన్నాము. చాలామంది మనం మాట్లాడుకుంటా ఉన్నాం. ఈరోజు భారతదేశంలోనే ఈరోజు మనకు భారతదేశంలోనే ప్రజాస్వామ్యం ఉందంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగమే. కాబట్టి ఆ రోజు ఆయన చెప్పాడు, ప్రతి ఒక్కరికి ఓటు ఉంటే కొన్ని వర్గాల్లోనే కొన్ని భూస్వాముల్లోనే ఈ యొక్క రాజ్యాధికారం ఉంది, ప్రతి ఒక్కరికి ఓటు వచ్చినప్పుడే ప్రతి ఒక్కరికి కూడా రాజ్యాధికారం వస్తుందని చెప్పి ఆ రోజు చెప్పినాడు కాబట్టి, ఓటుకి ఇచ్చినాడు కాబట్టి ఈరోజు మన భారతదేశంలో ఛాయ్ అమ్ముకున్నటువంటి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రధాని అయిన తర్వాత రెండు వేల పద్నాలుగులో చెప్పారు, అంబేద్కరే లేకపోతే నేనెక్కడా అని. అంటే ఒక ఛాయ్ అమ్ముకునే వాడు కూడా ప్రజాస్వామ్యంలో ప్రజలు ఎన్నుకుంటే ప్రధానమంత్రి కావచ్చు. కదిరిలో ఈరోజు సామాన్య వ్యక్తి నుండి వచ్చినట్టు మన కందికుంట ప్రసాద్ గారు కూడా ఎమ్మెల్యే అయ్యారు, పార్థసారథి గారు ఎమ్మెల్యే అయ్యారు. అదే పార్థసారథి గారు ఇంకా చిన్న స్థాయిలో కూడా ఈ రాజ్యాంగం వల్లే ఈరోజు మన పరిపాలన జరుగుతూ ఉంది. ఆ రోజు అంబేద్కర్ గారు ఒక ఎస్సీ ఎస్టీలకే కాదు, భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ రాజ్యాంగం లోబడి పనిచేయాలని చెప్పి చెప్పడం చెప్పడంతోనే ఈరోజు ఈ భారతదేశంలో అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉన్నాం. అదే ఆశయాలతో ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం భారత ప్రధాని నరేంద్ర మోడీ కానీ, మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కానీ, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి పవన్ కళ్యాణ్ గారు కానీ ఆ రోజు అంబేద్కర్ ఆశయాలు ఏవైతే ఉన్నాయో ఆ ఆశయాల సాధనతోనే సబ్కా సాత్ సబ్కా వికాస్ సబ్కా వికాస్ అని చెప్పేసి మారుమూల గ్రామం నుంచి దేశం వరకు కూడా అభివృద్ధి చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇది ఎన్డీఏకే సాధ్యమని చెప్పేసి తెలియజేసుకుంటూ భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆశయాలతో పనిచేస్తున్నాడు కాబట్టి మన అందరం కూడా అతనికి ఇంకా తోడుగా ఉండి ఇంకా కూటమి ప్రభుత్వం పదహైదు సంవత్సరాలు ఉండే విధంగా మనందరం అతను చేదోడు ఉండాలని కోరుకుంటూ జై హింద్, జై భారత్ మాత.
మన నియోజకవర్గ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో కూటమి నాయకులతో పాటు కూటమి ప్రభుత్వంలో ఈరోజు అంబేద్కర్ గారి భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతిని పునస్కరించుకొని ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. అయితే ఆ రోజు బాబా అంబేద్కర్ సాహెబ్ గారు రచించిన రాజ్యాంగంతోనే ఈరోజు బడుగు బలహీన వర్గాలు, మహిళలకు ఉన్నత స్థానంలో ఈరోజు నిలబడే పరిస్థితి వచ్చిందని చెప్పేసి ఈ సందర్భంగా ఘన నివాళులు అర్పిస్తున్నాను. అందరికీ నమస్కారాలు.
ट्वेंटी ट्वेंटी को टेन टेन फॉर्मेट मारो, बोलना एक दो मिनट में ख़त्म करो।
ఈరోజు గౌరవ కదిరి శాసనసభ్యులు మనందరి నాయకులు శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ గారి నేతృత్వంలో కూటమి నాయకులైనటువంటి అందరూ ఇక్కడ భారత రాజ్యాంగ నిర్మాత మరియు భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఇక్కడ మనమందరం కలిసి ఆయనకు ఘన నివాళి అర్పించుకుంటున్నాం. ఈ భారతదేశానికి దిశ దశ లేనప్పుడు ఆయన భరతమాత దాస్య శృంఖలాలను ఛేదించినప్పుడు ఈ భారతదేశం ఏ విధంగా ఉంది, ఇంగ్లీష్ వారి ఇంగ్లాండ్ వారి పరిపాలనలో మనం అందరూ బానిసల మాదిరి ఉన్నాం. ఈ బానిస రాజ్యం మనకు వద్దు, ప్రజాస్వామ్య లౌకిక రాజ్యం కావాలి అని చెప్పేసి భారత రాజ్యాంగాన్ని బడుగు బలహీన వర్గాల యొక్క సంక్షేమం కోసం, ఈ పేద ప్రజల యొక్క సంక్షేమమే దిశగా మరియు పేదవాడు కూడా ఈరోజు రాజ్యాంగంలో ఒక భాగస్వామి కావాలనే సదుద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి ఈ రాజ్యాంగాన్ని నిర్మాత అయినటువంటి అంబేద్కర్ గారిని, ఆయన ఆశయాలను మనం కొనసాగిస్తాం. అదేవిధంగా రాష్ట్రంలో మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన చూపిన ఆశయాల మేరకు బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం పాటుపడుతున్నారు. అదేవిధంగా కదిరి నియోజకవర్గంలో మన నాయకుడు కందికుంట వెంకట ప్రసాద్ గారు బడుగు బలహీన వర్గాల కదిరి నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నారు. కాబట్టి మనం అందరం అంబేద్కర్ గారి ఆశయాలను కొనసాగిస్తాం, ఆయన చూపిన బాటలో నడుస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఎన్డీఏలో కేంద్ర ప్రభుత్వం కూడా సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే పథకంతో బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం పాటుపడుతుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకోండి. జై బాబు, జై కందికుంట.
ప్రపంచంలో చాలా చిన్న చిన్న దేశాల్లో కూడా ప్రజాస్వామ్యం లేక జాతుల మధ్య, కులాల మధ్య ఈరోజు ప్రపంచంలో అలజడులు సృష్టించుకుంటూ తిరుగుబాటు చేసుకుంటున్నారు. మన దేశం నూట నలభై కోట్ల జనాభా కలిగిన భారతదేశం ఈరోజు ఎన్నో జాతులు, మతాలు, కులాలు మధ్యలో ఈరోజు ఒక్కడిగా ఈరోజు ప్రపంచంలోనే మూడవ ఆర్థిక వ్యవస్థగా ఎదిగిందంటే దానికి కారణం రాజ్యాంగ రాజ్యాంగాన్ని రచించిన రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆయన దూరదృష్టి, ఆయన దూర ఆలోచనలతో ప్రపంచ దేశాలన్నీ తిరిగి అన్ని మంచి మంచి కంటెంట్స్ తీసుకొని భారత రాజ్యాంగాన్ని రచించడమే దీనికి కారణం అని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఆయన నడిచిన బాటలోనే ఈరోజు భారత రాజ్యాంగం ఒక భారతదేశానికి ఒక పవిత్ర గ్రంథంగా ఈరోజు ప్రతి ఒక్కరూ ఆ భారత రాజ్యాంగానికి కట్టుబడి ఈరోజు అందరూ అనుసరిస్తున్నారు. కాబట్టి భారతదేశం అంతా కలిపి ఒక్కటిగానే ఉండి ఏ విధంగా తిరుగుబాటు లేకోకుండా భారతదేశం ప్రపంచంలోనే నంబర్ వన్గా ఈరోజు మన్ననలు పొందుతుంది అంటే దానికి కారణం ఆ రోజు రచించిన బా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన భారత రాజ్యాంగమే కారణం అని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఈరోజు మన కదిరి నియోజకవర్గ ఎన్డీఏ సారథి మన కందికుంట వెంకటప్రసాద్ అన్న గారి సారథ్యంలో ఆయన వర్ధంతిని ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం. ఘన ఎన్డీఏ తరఫున మాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అమర్ రహే అంబేద్కర్, అమర్ రహే.
మీ వాళ్ళు ఎవరున్నారు ఎస్సీలో?
కందికుంట ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. అంబేద్కర్ గారి గురించి చెప్పుకుంటే పోతే అంబేద్కర్ గారు చిన్న వయసు నుంచే ఎన్నో కష్టాలు పడి తన జాతి గురించి ఆలోచన చేసి ఉన్నత చదువులు చదివి అనేక డిగ్రీలు చేసిన తర్వాత భారతదేశానికి ఏం అవసరం అన్నీ ఆలోచించిన తర్వాత భారతదేశంలో రాజ్యాంగాన్ని ఏ విధంగా నిరూపించుకోవాలి, పరిపాలన ఏ విధంగా చేయాలి ఆలోచనతో విదేశాలకు వెళ్ళి డిగ్రీలు చేసిన తర్వాత వచ్చి ఆయన భారతదేశంలో పరిపాలన ఏ విధంగా ఉండాలి, గ్రామ వ్యవస్థ నుంచి కూడా పార్లమెంట్ వ్యవస్థ వరకు కూడా ఏ విధంగా పరిపాలన చేయని విధంగా ఆయన రాజ్యాంగం రాజ్యాంగం రాయడం జరిగింది. ఓటు హక్కును ఓటు హక్కు అందరికీ ఉండాలి, ఓటు ఉంటేనే భారతదేశంలో అందరికీ హక్కు ఉంటుంది. ఆ విధంగా అదేవిధంగా మహిళలకు కూడా అనేక రంగాల్లో అభివృద్ధి కావాలి, వాళ్ళ హక్కులు కావాలి అని ఆయన అనేక రంగాల్లో చూ చూపించడం జరిగింది. అదేవిధంగా భారతదేశంలో రాజ్యాంగాన్ని ఒక గ్రామ స్థాయి నుంచి ఒక నెంబర్ స్థాయి నుంచి కూడా ప్రధానమంత్రి స్థాయి వరకు కూడా ఈరోజు ఉన్నారంటే కూడా రా భారత రాజ్యాంగంలో అంబేద్కర్ చేసిన ఘనతే. అదేవిధంగా ఎస్సీలు, ఎస్టీలు, బలహీన వర్గాలకు కూడా ఈరోజు రాజకీయాల్లో అందరికీ ప్రాధాన్యత ఉందంటే కూడా మన అంబేద్కర్ రాసిన రాజ్యాంగం రాసిన హక్కుల వల్లనే ఈరోజు మనం అందరం కూడా ఈరోజు ఈ విధంగా మాట్లాడుతున్నట్టే కూడా అంబేద్కర్ గారిని ఈ సందర్భంగా తెలియజేస్తాను. జై కందికుంటన్నా, జై.
జోహార్ జోహార్.
ఇక్కడ షబ్బీర్ భాయ్
ఇంకొంచెం వెడల్పోయే అవకాశం ఉందా
పర్లేదు
వెడల్పు వెడల్పు
వెనక్కి?
పర్లేదులేనా, కానివ్వండి కానీ కానా కానీ నువ్వు
వెడల్పు కొంచెం వెడల్పు వెడల్పు.
నా నా నా
కానీ టైం అవుతుంది.
ఈరోజు దళితుల ఆశాజ్యోతి, అణగారిన కులాల అభివృద్ధి కోసం బాటలు వేసిన మహనీయుడు భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా దేశవ్యాప్తంగా ఈరోజు నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా కదిరిలో కూడా మా ప్రియతమ నాయకులు కందికుంట వెంకటప్రసాద్ గారి సారథ్యంలో ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఘనంగా నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది. కూటమి నాయకులంతా కలిసి ఈరోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరుగుతూ ఉంది. గతంలో అణగారిన కులాల అభివృద్ధి కోసం, ఆడబిడ్డల సాధికారత కోసం, బడుగు బలహీన వర్గాల కోసం ఆయన శ్రమించిన శ్రమకు నిదర్శనం ఈరోజు ఈ దేశం పురోగతి. ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే దేశం ఎన్నో సంవత్సరాలుగా వెనుకబడిన కారణాన ఈ రోజుకి కొన్ని కులాల అభివృద్ధిలోకి రావడం లేదు. అందులో భాగంగా రాజ్యాంగంలో పొందుపరిచిన హక్కుల్లో భాగంగా ఈరోజు సమ సామాజిక స్థాపన ధ్యేయంగా ఆయన చేసిన కృషి ఈరోజు మన కళ్ళ ముందర కనబడతా ఉంది. బడుగు బలహీన వర్గాలు ఆర్థిక, ఆరోగ్య, సామాజిక రంగాలు ఈరోజు అభివృద్ధిలోకి రావడం జరుగుతూ ఉంది. ఇవన్నీ చూసుకుంటే రాబోయే భవిష్యత్ తరాలకి మనం అంబేద్కర్ గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది అని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం, జై కందికుంట.